హెబ్రీ రెండో అధ్యాయము పద్దెనిమిదో వచనము. తాను శోధింపబడి శ్రమ పొందెను గనుక శోధింపబడిన వారికిని సహాయము చేయగలవాడై ఉన్నాడు. ఆలకిస్తున్నారా? యేసుకు విషమ పరీక్షలు వడిగల బాణాలు గుచ్చుకున్నాయి. తన స్వార్థాన్నే చూసుకోవాలని, శిలువ మరణము నుంచి తప్పించుకోమని, తప్పులు చెయ్యమని సాతాను ద్వారా శోధింపబడ్డాడు. అదంతా ప్రభువు అనుభవించాడు. కాబట్టి సాతాను పెట్టే శోధనలు ఆయనకు ముందే తెలుసు. మానవ హృదయం పైకి అవి ఎలా దూసుకొని వస్తాయో దేవునికి తెలుసు. వాటిని ఎదుర్కొంటున్న తన ప్రజల పట్ల ఆయన కృప చూపుతాడు. మనకు శోధనలు కలుగుతుంటే మనము ఆధారపడవలసినది కేవలము దేవునిపైనే అని మనము గ్రహించాలి.